ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తరేవంత్ రెడ్డికి భట్టి విక్రమార్క వెన్నుపోటు, తీవ్ర టెన్షన్లో హైకమాండ్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధుల విషయంలో డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక గురువారం అసెంబ్లీలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పై సమాధానం ఇచ్చిన ఆయన బీజేపీ పక్ష నేత కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోవాలని సూచించారని, కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్స్ నిధులు తెచ్చుకోవడానికి మా ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేస్తాం. రాష్ట్రానికి ఎక్కువ నిధులు ఇచ్చేలా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని రాష్ట్ర బీజేపీ నేతలు ఒక మాట చెప్పి మాకు సహకరించాలన్నారు. కేంద్రం నుంచి వచ్చే స్కీములకు ప్రధానమంత్రి ఫోటోలు పెట్టేందుకు మాకు ఎలాంటి అభ్యంతరం లేదన్నారు. అలాగే రాష్ట్రాల నుంచి వచ్చే నిధులతో కేంద్రం అమలు చేసే స్కీములపై ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఫోటోలు పెడితే బాగుంటుందని సూచించారు. ఇక కేసీఆర్ హయాంలో మోడీ ఫోటోలను కలెక్టర్ ప్రశ్నించిన నిర్మలా సీతారామన్. ఇక గత కేసీఆర్ ప్రభుత్వం రేషన్ దుకాణంలో ప్రధాని మోడీ ఫోటో లేకపోవడం కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కలెక్టర్ను ప్రశ్నించడం సంచలనం రేపిన సంగతి తెలిసిందే. ఇక రెండు వేల ఇరవై రెండులో సెప్టెంబర్లో కామారెడ్డి జిల్లా బీర్కూరులో పర్యటించిన నిర్మలా సీతారామన్ రేషన్ షాప్ను పరిశీలించారు. రేషన్ షాప్లో మోడీ ఫోటో లేకపోవడంపై అభ్యంతరం వ్యక్తం చేసి ఆమె కోవిడ్ సమయంలో రెండు వేల ఇరవైలో మార్చి నుంచి కేంద్రమే ఉచిత పంపిణీ బియ్యం అందిస్తున్న గోదాములు ఖర్చులు భరించి ప్రజలకు బియ్యాన్ని పంపిణీ ఇస్తున్నప్పటికీ రేషన్ దుకాణంలో ప్రధాని మోడీ ఫోటో లేకపోవడంతో ఏంటని కామారెడ్డి కలెక్టర్ను జితేష్ ఆ పార్టీని కూడా ప్రశ్నించారు. ఇక తెలంగాణలో ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఒకంతగా మరోసారి పోస్టర్లు బ్యానర్ల పైన ఇక మరోసారి కలకలం రేపుతుంది. ఈ తరుణంలో మరోసారి బీజేపీ ఇలా రకంగా మీరే ఫోటోలు పెట్టుకొని మీకు నచ్చింది చేసుకోండి అని మాట్లాడడంతో ఇక బీజేపీ దాంతోపాటు కాంగ్రెస్ కలిసిపోయిందని ప్రజల్లో కొత్త తెర లేదంటే నానుడి సంకేతాలు బయటికి వెళ్తాయని సీఎం రేవంత్ రెడ్డి అయితే భావిస్తున్నారట. మొత్తానికి వెన్నుపోటు పొడిచారా లేదంటే కావాలని లేదంటే నిధులు కొరత వల్ల నిధులు వచ్చే విధంగా చూస్తాం, దీనిపైన మీరు మీకు నచ్చినట్టు పెట్టుకొని ఫోటోలు ఏం మాకు అవసరం లేదు, కాకపోతే నిధులు అయితే ఇవ్వండి అని చెప్పేసి ఈ రకంగా అసెంబ్లీలో మాట్లాడడంతో కొంతగా ఇది అభ్యంతరకరంగా చర్చ మారిందని మొత్తానికైతే ఆ టాపిక్ అయితే.